అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అబ్బా, మన ప్రజాపాలన ప్రభుత్వం సర్కారు హాస్టల్స్లో చదువుకుంటున్న పిల్లలను అరుచుకుంటున్న తీరు చూస్తుంటే మెచ్చుకొని మెడల మీద వేసుకుంటారు. గిసొంటి సర్కారు ఇంకేడన్నా ఉంటుందా అని పొంగిపోతారు. గంత సక్కదనంగా నడిపిస్తున్నారు హాస్టళ్లను. telangana సర్కారు హాస్టల్ల హాలత్ మొత్తం మార్చేసిండు కదా ముఖ్యమంత్రి సారు. మంచి అన్నం మంచి చదువులు చెప్తే పిల్లగాళ్ళు ఏడ ఆరోగ్యంగా ఉంటారో అని ఏందో గాని పురుగుల అన్నం, నీళ్ల చారు, బల్లులు పడ్డ చట్నీలు, పిల్లులు తాగిన పాలు పోసి పసిపిల్లగాళ్లను మంచిగా చూసుకుంటున్నది. సర్కారు హాస్టళ్లలో చదివేదంటే పేదల పిల్లలే కాబట్టి వాళ్ళకి ఎక్కువ సవలతులు చేసి చక్కటి తిండి పెడితే కష్టం విలువ తెలవకుండా పోతుందని అనుకుంటుర్రో ఎట్లనో గాని పురుగులు పట్టిన అన్నం పెట్టి పిల్లగాళ్ళను కుదమట్టంగా తయారు చేస్తున్నట్టే ఉన్నది. మరి లేకుంటేంది, నిత్యం ఫుడ్ పాయిజన్లతోటి హాస్టళ్లలో చదివే పిల్లగాండ్లు దావఖాన పాలవుతున్నా కూడా ఏం గింత పట్టింపు లేదు ఈ సర్కారుకు. ఓ మంత్రి పోయి మందలియ్యడు, ఓ ఎమ్మెల్యే పోయి భయం చెప్పడు. గీ నాగర్ కర్నూలు జిల్లా పెంట్లపల్లి కస్తూర్బా గాంధీ హాస్టల్లో ముప్పై మంది పిల్లగాండ్లు ఫుడ్ పాయిజన్ అయి దావఖానలో పడ్డారు. కుళ్ళిన కూరగాయలతోటి భోజనం పెడతారు. గిదేం తిండి మేడం, ఎట్లా తినమంటుర్రని అడిగితే ఎస్ఓ మేడం గిన్నెతోటి కొట్టిందని గొటగొట ఏడ్చుకుంటూ చెప్తున్నారు పిల్లగాండ్లు. పిల్లల ఏడుపు చూసన్నా వీళ్లకు మనసు మారతలేదా? సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఏం పడావు చేస్తున్నట్టు, ఆఫీసర్లు ఏడున్నట్టు? అసలు హాస్టళ్ల మీద సర్కారుకేమన్నా నియంత్రణ ఉన్నదా, లేదంటే జెండకిడిచి పెట్టిర్రా అని గరమైతున్నాయి విద్యార్థి సంఘాలు.